గౌరవ సభకి స్వాగతం పలికింది కూటమి. కేవలం ప్రజాపాలన సక్రమంగా ఉండాలి, ప్రజలకు న్యాయం జరగాలి, అవినీతి పరులు కాదు కావలసింది, నీతిగా న్యాయంగా పాలించే నాయకులు కావాలని ఆంధ్రదేశ ప్రజలు ఏకగ్రీవంగా ఎన్నుకున్న కూటమి ఇది. 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరిగెత్తించిన మహోన్నత శక్తిగా పేరొందిన చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని అనరాని మాటలన్నారు, ఎంత అవమానించారు.
ఈయన ప్రతిపక్ష నాయకుడు, పనికిమాలిన నాయకుడు అధ్యక్ష.
మరి వాళ్ళ నాయకుడు చేసినటువంటి లుచ్చా పనుల్ని మరి ఆయన ఎందుకు అడిగాడు అధ్యక్ష? ఇక్కడ కన్నబాబు గారిని అడుగుతున్నాడు, ఈయన ఒక సభ్యుడు.
అణగారిపోతే బుసలు కొట్టే
తలే తెగిపడింది, ఇంకా చెయ్యి కాలు ముండెం ఎంతసేపు నిలబడతాయి?
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.
వాటన్నిటికీ తిరుగులేని జవాబిచ్చింది కూటమి.
nara chandrababu naidu అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
बोले हिस्टोरिकली ये सबसे हाईएस्ट विक्ट्री है।
తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు, ముగ్గురు మహోన్నత వ్యక్తులు కలిసి సాధించిన అపూర్వమైన విజయమిది. కేవలం వ్యక్తులది మాత్రమే కాదు, ఈ విజయం ప్రజలకు అంకితం.
నేను ఎన్ని జన్మలెత్తి మీకు సేవ చేసినా మీ రుణం తీర్చుకోలేను.
Great admirer of his work, and I've been working in Hyderabad for the past 25 years, and I've seen it change and grow in his tenure.
Time of a chief minister or the people of Amaravati, but I feel that with so much money spent, this is so good, should be maintained.
And that's a wonderful initiative, so I want to congratulate you on that.
I particularly appreciated the Chief Minister's emphasis on this in his remarks. Little wonder, as the Minister said, Hyderabad is being known now as Cyberabad. Again, I want to say that I think Chief Minister Naidu deserves a lot of credit for giving you the right kind of governance.
The Chief Minister is committed to creating a better future for the people of this state and this region with rapid growth, development and progress. I know a couple of years back we met in my house at dinner.
And in that 1 hour, he managed to convince me to change my decision from going to a different state in the southern region, and that decision had already been taken and committed.
Same, same. I am also CEO. Oh, wonderful. Which one? India.
చూసారా తమ్ముళ్ళు, ఒకసారి చూడండి.
నేను ఫస్ట్ టైం హైటెక్ సిటీ కట్టినప్పుడు అందరూ ఎగతాళి, అన్ని గుట్టలు, పెద్ద పెద్ద బోల్డర్స్, అడవులు అన్నీ. అందుకనే బంజారా హిల్స్, అది అవుతాను జూబ్లీ హిల్స్, అది అవుతాను మొత్తం గుట్టలు. అందుకనే ఇప్పుడు రాక్ గార్డెన్ కూడా ప్రిజర్వ్ చేసే అక్కడ నేను. రేపు ఈ బిల్డింగ్లన్నీ వచ్చిన తర్వాత దీని హిస్టరీ ఎవరికి తెలియదు, ఏ విధంగా వచ్చిందో చూడడానికి ఒక ఏరియాలో జియోలాజికల్ ఇది పెట్టేసి ఒక మంచి గార్డెన్స్ పెడితే భావితరాల భవిష్యత్తు వాళ్ళు చూసుకోవడానికి, ఓకే ఇటు నుండి ఒకప్పుడు సిటీ ఈ ఏరియా అంతా దీన్ని కొట్టి తయారు చేశారు.
Chandrababu Naidu garu, because I think you have to give it to him. He definitely has done his best, and he is, in fact, when Hyderabad was not as well known as it is today in information technology space, he went out all the way to Bill Gates, convinced him, and eventually the development center happened about 17 years ago. So all credit to him for that.
Congress హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు బడ్జెట్ ఎప్పుడు కూడా గొర్రెతో ఎత్తరంటే బెత్తడన్నట్టే ఉంటుండే. 10,000 కోట్ల లోపే ఉంటుండే. 10,000 కోట్ల లోపే ఉండేటువంటి బడ్జెట్ ను 52-53 వేల కోట్లకు తీసుకెళ్లిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. సంపద ఎంత సృష్టించానో చంద్రబాబు నాయుడు గారికి తెలుసు.
एनडीए की सरकार जब वाजपेयी जी के नेतृत्व में पहले बनी थी तो चंद्रबाबू जी का उसमें बहुत बड़ा योगदान था और उनके कारण भी हम बहुत आनंदित होकर के उस कार्यकाल को याद करते हैं।
ఆయన ఇండియన్ పాలిటిక్స్ మాత్రం కాదు, వరల్డ్ పాలిటిక్స్ కూడా ఆయనకు తెలుసు. చంద్రబాబు గారి ఘనత ఏంటి, ఆయన టాలెంట్ ఏంటి అనేది ఇక్కడ ఉండే వాళ్ళకంట బయట వాళ్ళకి చాలా బాగా తెలుసు. బిల్ గేట్స్ లాంటి వాళ్ళు, బిజినెస్ టైకూన్స్ వాళ్ళంతా వచ్చి అప్రిషియేట్ చేసి 1000 కాదు 1,00,000 మంది తెలుగు జనాలు ఆ ఫారిన్లో వచ్చి ఐటీలో పనిచేసి సుఖంగా సంతోషంగా లగ్జరీగా బతుకున్నారంటే దానికి ఈయన కారణం. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఆ పక్కన వెళ్ళాను. 20-22 ఇయర్స్ తర్వాత ఆ పక్కన వెళ్ళాను. నేను ఇండియాలో ఉన్నానా న్యూయార్క్లో ఉన్నానా నాకు అర్థం కాలేదు.
Now let's get you some news beyond the world of G20. In a dramatic sequence of events, N. Chandrababu Naidu, the Telugu Desam Party president and former Chief Minister of Andhra Pradesh, has been arrested by the Nandyal police in the early hours of Saturday. A large contingent of police did reach the camp of Chandrababu Naidu at the RK Function Hall in the town around 3 in the morning.
నేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును అరెస్టు చేశారు.
Chandrababu Naidu is under arrest.
నాటకీయ పరిణామాల మధ్య చంద్రబాబును సిఐడి
ఒక చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక వ్యక్తికే ఈ విషయం అంటే నాలాంటి సామాన్యుడికి భయం వస్తుంది. I hope justice prevails at the end of the day. Finally, whether truth prevails or not, truth should prevail at the end of it.
ముఖ్యమంత్రి ఒక అధికారినో ఒక శాఖనో నాకు ఇలా డబ్బులు కావాలి అని అడిగే పరిస్థితి నేను ఎప్పుడు వినలేదు. నేను జాతీయ క్రీడలు నిర్వహించాను రాష్ట్ర ప్రభుత్వ సహాయంతో. గచ్చిబౌలి అద్భుతమైన క్రీడా ప్రాంగణాలన్నీ కూడా తయారు చేయడం జరిగింది. కేవలం 15-16 నెలల్లో తయారు చేశాను. ఇప్పుడు నాకు ఒక్కసారి కూడా ఇదిగో బలానా టెండర్లో వీళ్ళకి సహాయం చేయండి లేదా వీళ్ళ సహాయంతో నాకు సహాయం లభిస్తుందని కానీ ఎప్పుడు కూడా ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాకు ఎప్పుడు కూడా నన్ను ఎప్పుడు అడగలేదు.
ఇప్పుడు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు 2.5 సంవత్సరాలు నేను వారితో పనిచేసినప్పుడు వారితో చాలా దగ్గరగా పనిచేశాను. నేను గమనించింది ఏమిటంటే ప్రజలకు మంచి చేయాలనే ఒక ఆతృత. ఈ కార్యక్రమం ముఖ్యమైన కార్యక్రమం, ఈ కార్యక్రమాన్ని సక్రమంగా ప్రజలకు అందుతుందో లేదో చూడాలి అని ఆయన 4 సార్లు 10 సార్లు రివ్యూ చేసేవాళ్ళు, మానిటర్ చేసేవాళ్ళు, అడిగేవాళ్ళు, రిపోర్ట్లు తెచ్చుకునేవాళ్ళు. ఆయన దగ్గర ఒక రియల్ టైమ్ మేనేజ్మెంట్ టూల్ ఉండేది. దాని ప్రకారం ఆయన వెబ్సైట్లో చూసుకునేవాళ్ళు ఏం జరుగుతోందనేది. కాబట్టి it is natural that programs must be implemented, but the people who are responsible, the direct responsibility is with the officials.
వీళ్ళందరూ IT professionals అండి, టెర్రరిస్టులు కాదు. ఆ షట్టర్లు మూసేయడం ఏంటండి? నల్ల చొక్కాలు వేసుకోవడం పాపం. ఎక్కడికి పోతున్నాం అండి? ప్రపంచం అంతా ముందుకెళ్తుంటే మనం మాత్రం ఇంకా మంచి చేసిన వాళ్ళని జైల్లో పెట్టడము, ప్రొటెస్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళని అరెస్ట్ చేయడం, ఎక్కడున్నామండి మనం? ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఆలోచించాలి. ఒక్కసారి చూడండి, వీళ్ళందరూ చదువుకున్న IT professionals. వీళ్ళందరినీ ఇబ్బంది పెడితే మన గవర్నమెంట్కి ఏమొస్తుందండి? IT professionals కూడా ఈ రోజు ఇంతమంది వస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు మా జీవితాలన్నీ మార్చారన్న కృతజ్ఞత మాకు ఉండదా అండి?
आपने देखा होगा अभी chandrababu naidu जी को इन्होंने गिरफ्तार किया है आंध्रा में। मैं समझता हूँ एक बहुत बड़ा गलत कदम उठाया उन्होंने। एक लीडर जो अपनी जमात को मुनज़्ज़म करने की कोशिश कर रहा है इलेक्शन से पहले, ये समझते हैं उसको बंद करने से वो उसको कमज़ोर करेंगे, बल्कि मैं उनसे कहना चाहता हूँ बंद करने से वो और भी इसका फ़ायदा उनको मिलेगा, उनकी जमात को मिलेगा। और यही हालत है, एक तरफ से G20 है, दूसरी तरफ से एक अजीम लीडर को गिरफ्तार करना है। अफसोस है मुझे। मैं उम्मीद करूंगा कि आंध्रा की हुकूमत इस कदम को वापस लेगी।
ఈ వీడియో గానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.